మా జన్మలకి చెప్పుకుంటాం మేము.
మీరేమో thanks చెప్తున్నారు, అదమ్మా అడ్డు రోడ్డు వేయలేదు అంటున్నారు.
ఆమా.
చేస్తాం.
చాలా thanks అండి. అసలు మా పిల్లలతో ఎంత కష్టపడ్డామంటే కడుపుతో ఉన్న పిల్లల్ని తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉందండి.
ఓకే, వాళ్ళ వాళ్ళ వాళ్ళ
మీ దయ వల్ల మాకు రోడ్డు పడిందండి. ఇగండి మీ అన్నయ్య గారు ఓట్ల ఎలక్షన్స్కి వచ్చినప్పుడు నేను తప్పకుండా మీకు రోడ్డు వేస్తానమ్మా అని మా పిల్లలకి చిన్నప్పుడు చెప్పారు. అది మీ ద్వారా పూర్తయింది మాకు.
Okay, thank you very much.
మొత్తాన్ని మీ కుటుంబం ద్వారా
గుడి కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు అది కట్టుకోమని.
ఆ, ఆ గుడి కూడా కట్టిస్తే చాలండి.
ఇప్పుడు చూసుకుంటూ వస్తున్నాం, మీరేమో thanks చెప్తున్నారు, అయిన వాళ్ళమ్మో మమ్మల్ని మాదేయండి మాదేయండి అని అడుగుతున్నారు. మరి వాళ్ళ దగ్గర మిమ్మల్ని తీసుకెళ్ళి చెప్పించాలి. మీరు కంగారు పడకండి అమ్మా, అన్నీ వేస్తారండి. ఒకటి మరి ఇంటింటికి తిరిగాం, తలుపు కొట్టాం, ఓటు అడిగాం, అలా పని కూడా చేయాలి కదా, అంతేనా? అది మళ్ళీ మేము వచ్చినప్పుడు మీరు కూడా అలా చెప్పుకోవటానికి కాగా ఉండాలనే ఉద్దేశంతో అది. అది ఓకే అమ్మ, thank
వేడివేడిగా ఉంటాయంట.
ఓకే. మీ అదే అదే నేను అది మేము ఇప్పుడు మీ దగ్గరికి వచ్చామనంటే నేను ఎప్పుడు ఇక ఓటు అడగటానికి మీ దగ్గర రాను, మీది బాధ్యత అది తెలిసిందా?
చాలా సంతోషంగా ఉందండి మాకు చేసి పెట్టినందుకు. మీరు మీరు వచ్చినప్పుడే నేను చెప్పానండి, మీరు మాకు చేసి పెట్టాలని.
మేము మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు మీరే మామూలుగా మీలో ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు ఒక వంద రూపాయలు మా ఆఫీస్లో ఎవరైనా తీసుకున్నారు మీ దగ్గర?
అసలు నేను చూస్తానా ఎవరు ఇవ్వలేదు మీరు లేదు లేదు లేదు
ఎవరైనా ఒక వంద రూపాయలు మరి
లేదు లేదు. ఆ రోజు రాము గారు కూడా ఫ్రీ మాకే మేము ఇస్తే మా
అది
సంతోషం అండి.
డబ్బులు ఆయనకి ఫ్రీ డబ్బులు ఇచ్చారు.
ఇదివరకే ఒక సామెత ఉంటుంది
నేను అందుకే సమాధానం నేను చెప్పను, ప్రజల చేత చెప్పిస్తాను నేను సమాధానం ఏదన్నా సరే.
అన్న అన్న
అది
మీరు అన్న మాట నిలబెట్టుకున్నారు సార్ నిజంగానే. అసలు రోడ్డు ఉండిపోయారు.
అది ఇప్పుడు అన్నీ ఉండవు ఇబ్బంది అనేది. మీరు నిత్య జీవితంలో ఇప్పుడు మీకు ఇది అయిపోయింది, ఏదో ఒక ఇబ్బంది వస్తుంది. వచ్చినప్పుడు ఏం చేస్తాం, మేము మేము మళ్ళీ వస్తాం, మీకు ఇది అవుతుంది, ఇది అయిపోయిందని అది చేస్తాం కదా అనేది కాదు కదా. మీరు ఇబ్బంది పడుకోకుండా ఉండే పని మేము చేయాలి కాబట్టి ఇచ్చేస్తాం. ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాలనీలో బోల్డన్ని రోడ్లు ఉన్నాయి, కానీ మీరు నీటిలోంచి బయటికి రావాలంటే ఇబ్బంది అని అన్నారు. మీరు రెండుసార్లు అక్కడికి వచ్చారు, రామాకండ అన్న, అంతమంది వచ్చారు.
అవును రావు
నేను ఫోన్ చేయండి అమ్మా అన్న, ఫోన్ చేసినా నేను మూడు సార్లు సమాధానం చెప్పా.
చెప్పారు సార్. అసలు ఎమ్మెల్యే గారు ఫోన్ నెంబర్ ఇవ్వడం అసలు గ్రేట్ అండి. అసలు అప్పుడు వచ్చి ఎవ్వరు కూడా నెంబర్ ఇవ్వడం తెలియదు. మీరు కాబట్టి అలా ఇచ్చారు వచ్చారు కదా.
అది
బుజ్జి గారు కానీ నాని గారు కానీ ఫోన్
ఇస్తారు, ఫోన్ ఎత్తాలిగా.
ఎత్తి కూడా బాగానే మాట్లాడారండి.
ఫోన్ లిఫ్ట్ చేయకపోతే రివర్స్ మళ్ళీ మాకు ఫోన్ చేసి మళ్ళీ కనుక్కున్నారు అసలు.
మాకు ఇబ్బంది ఏమి లేదమ్మా, రావద్దు, మళ్ళీ మళ్ళీ రోడ్డు వేసేస్తామమ్మా,
మరి
కనుక్కో,
ఇబ్బంది పడద్దని.
మీరు ఎప్పుడైనా సరే పని చేసేవాడిని ఎత్తుక్కోండి.
ఫోన్ నెంబర్ ఇవ్వటం, ఫోన్ ఎత్తటం, కనుక్కోవటం, చేయటం, చేసిన
ఎత్తడం
అది
తర్వాత రావటం.
మేము ఫోన్ చేయకపోతే ఫోన్ చేయకపోతే ఆయన మళ్ళీ తిరిగి మాకు ఫోన్ చేయడం
మీరు మేము మేము వచ్చినప్పుడు కూడా మీరు అలా ఆదరిస్తారనే ఉద్దేశంతోనే ఎక్కడ పాయింట్ అవుట్ లేకుండా చేస్తాను.
గ్రేట్ అండి.
అది నేను అది అది
చాలా గ్రేట్. మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్. మీ ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉంటే మాకు నిజంగా మాకు అదృష్టమే అనుకోవాలి మేము
ఇటు చూడు చెప్పు.
అది అది
నిజంగానే.
ఇదివరకు
అదే అదే
बोलो आदमी के बाद बोलना
ఒక ఎమ్మెల్యే గారు ఉండేవాడు.
అన్ని బురదలు నేను కడుక్కోగలను కానీ నాకు ఇదేం లేదు. కానీ మీకు పని అవుతుందా లేదా ఇప్పుడు నాకు మీ మీడియా కాదు,
ఏ
సంతోషం అండి. అది రోడ్డు అయ్యి చాలా ఇది
ప్రజల్లో ప్ర అది నేను అనేది మీ ఇప్పుడు మీరు ఎప్పుడు వచ్చినా నేను ఉన్నానా, మిమ్మల్ని ఇబ్బంది ఇక్కడ నుంచి ఆటో వేసుకొస్తున్నారు, వంద రెండు వందలు ఎందుకు మీరు ఖర్చు పెట్టుకోవటం అన్నా, అంతేనా?
అవును రావద్దని అన్నారు.
రావద్దన్న.
आफत पड़े, ये नाले में से पानी ला लेने को आफत है, सौदे ला लेने का आफत है। अल्लाह अच्छा रखो तुम ना, फिर फिर जीत लेना।
दुआ करो नमाज में।
दुआ नमाज नमाज में भी रखो,
ఇప్పుడు మీరు ఇప్పుడు ఈయనైనా మంచినీళ్ళు రావట్లేదని తీసి.